నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో పనిచేస్తూ ఉన్న ప్రసాదన్న, ఆంజనేయ ప్రసాదన్న గురించి అందరికీ తెలిసిందే. గత రెండు మూడు రోజుల నుంచి సోషల్ మీడియా ద్వారా ఆయనకు జరిగిన అన్యాయం గురించి ఒక వీడియో రిలీజ్ చేసి ఆయన ఇండియాకు రావడం జరిగింది. అలాగే చాలా మంది ఒక ప్రశ్న అయితే అడుగుతూ ఉన్నారు, ఎందుకన్నా ఆయన అతన్ని చంపివేసిన తర్వాత వీడియో పెట్టవలసి వచ్చింది, నేను కువైట్లో ఉన్నాను, నాకేమీ తెలియదని చెప్పేసి ఒక మాట చెప్పి ఉంటే సరిపోయేది కదా, ఎందుకు అతను వీడియో పెట్టి తనకు తానుగా లొంగిపోయాడని చెప్పేసి చాలా మంది అయితే అడుగుతూ ఉన్నారు. అలాగే దీనికి సంబంధించి రాజంపేట డిఎస్పీ గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ, అలాగే ఏడవ తేదీ మనం చూసుకుంటే పలానా మంగంపేటలో హరిజనవాడలో మనం చూసుకుంటే ఆ యొక్క ఆంజనేయులు అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన హత్య జరిగినట్లయితే మనకు సమాచారం అందింది. అలాగే మేము అక్కడికి వెళ్ళిన తర్వాత అలాగే వారం పది రోజుల కిందట చూసుకుంటే వీళ్ళకు సంబంధించి స్టేషన్ లో అయితే ఒక సంఘటన జరిగింది. ఆ యొక్క సంఘటనలో ఎవరైతే ప్రసాద్ అన్న భార్య గారు ఉన్నారో చంద్రకళ గారు, ఆమె అయితే పోలీస్ స్టేషన్ కు వెళ్లి వాళ్ళనైతే పిలిపించి వాళ్ళనైతే మందలించమని చెప్పి పోలీసులకు తెలపడం జరిగింది. ఆ తర్వాత పోలీసులు ఏం చేశారంటే ఆంజనేయ ప్రసాద్ అన్న అలాగే చంద్రకళ గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క పాస్పోర్ట్లను అయితే వెరిఫికేషన్ చేయడం జరిగింది. సాంకేతికత ఆధారంగా ఆన్లైన్ లో అయితే వీళ్ళేమైనా కువైట్ నుంచి ఇండియాకు వచ్చారని చెప్పేసి గత నెల ఇరవై ఒకటవ తేదీ ఓబులవారి పోలీస్ స్టేషన్ లో ఈ యొక్క సంఘటన జరిగింది. ఇలా నా బిడ్డను నాకు ఇప్పించడని చెప్పేసి చంద్రకళ గారు అడగడం జరిగింది. అప్పుడు కేసు పెట్టలేదని చెప్పేసి పోలీసులు తెలుపుతూ ఉన్నారు. ఆ తర్వాత ఇరవై రెండవ తేదీ ఆమె కువైట్కు వెళ్లిపోయిందని చెప్పేసి, అలాగే పాపను ఎక్కడ ఉంచారన్న విషయం ఇప్పటికి కూడా బయటికి రాలేదు. అలాగే ఆ తర్వాత కువైట్ నుంచి ప్రసాద్ అన్న నాలుగు రోజులు నేను ఎడారికి వెళుతూ ఉన్నానని చెప్పేసి ఆయన యొక్క భార్య గారికి కూడా చెప్పేసి ఆయన అయితే ఇండియాకు వచ్చి చేయవలసిన పని చేసి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత పోలీసులు ఆన్లైన్ ద్వారా అతని యొక్క పాస్పోర్ట్ వివరాలు తనిఖీ చేయగా హత్య జరిగిన రోజు అతను ఇండియాలోనే ఉన్నాడని చెప్పేసి, అలాగే అతని యొక్క బంధువుల ద్వారా అతనికైతే సమాచారం అందించడం జరిగింది. ఇలా వచ్చి హత్య చేసి వెళ్ళాడని చెప్పేసి మా యొక్క ఇన్వెస్టిగేషన్ లో నిరూపితమయ్యింది. అతనైతే వచ్చి లొంగిపోవాలని చెప్పేసి పోలీసులు వాళ్ళ యొక్క బంధువుల ద్వారా సమాచారం అందించడంతో అయితే అలాగే వెంటనే ఆయన ప్రసాద్ అన్న ఎవరైతే ఉన్నారో వీడియో పెట్టడం జరిగింది. అలాగే చాలా మందికి ఉన్న డౌట్ ఏంటంటే ఆయన్న ఎందుకు లొంగిపోయాడని చెప్పేసి పోలీసులు ప్రస్తుతం ఉన్న సాంకేతికతను ఉపయోగించి ప్రసాద్ అన్న కువైట్ నుంచి ఇండియాకు వచ్చి ఈ పని చేశాడని కనుక్కోవడం ద్వారా ఈ యొక్క విషయం వెల్లడయ్యింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో క్షణికావేశంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దన్న, ఎందుకంటే ప్రసాద్ అన్న కూడా ఒకసారి ఆలోచించి ఉంటే బాగుండేది. అనేక మార్గాలు ఉన్నాయి, ఇక్కడ కాకపోయినా సరే ఇంకొక చోట మనకు తప్పకుండా న్యాయం జరిగేది. కాకపోతే ఏంటంటే తండ్రి అన్నాక బాధ ఉంటుంది. ఆయన చేసింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే, కానీ ఒక్కసారి కుటుంబం గురించి కూడా ఆలోచించి ఉంటే బాగుండేదని చెప్పేసి నాకు అనిపించింది. ఇప్పుడు ఆయన జైలుకు పోతాడు. అలాగే ఆ యొక్క చూసుకున్నా సరే, ఆ పాప పరిస్థితి చూసుకున్నా సరే కానీ వాళ్ళను చూసుకునే దిక్కెవరు? అలాగే సమాజం ఎలా చూస్తూ ఉంటుందో అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.